guntur నుండి ప్రత్తిపాడు వెళ్ళే రోడ్లో రెండు మంచి ఓపెన్ lands అయితే సేల్కి వచ్చినాయండి. Bank ఆక్షన్లో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి అయితే వచ్చినాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ రెండు ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. చూడొచ్చు, ఈ రెండు కూడా అండి ఓపెన్ lands అండి. లొకేషన్ వచ్చేసి మనకి గుంటూరు నుండి ప్రత్తిపాడు వెళ్ళే రోడ్డు అండి. మనం అక్కడ వెహికల్స్ వెళ్తే చూడొచ్చు, ప్రత్తిపాడు వెళ్ళే రోడ్డు అనేది గుంటూరు నుండి. సో ఇక్కడ వచ్చేసి మనకి రెండు ఓపెన్ lands సేల్కి వచ్చినాయి. ఒకటి వచ్చేసి 1014 గజాలండి, అలాగే ఇంకోటి వచ్చేసి 516 గజాలండి. మనకి పక్కనే ఏషియన్ పెయింట్స్ గోడౌన్ ఉంటుందండి, దాని పక్కనే అయితే మనకి సేల్కి వచ్చిన lands అయితే కనుక. ఇంకా వీటి ప్రైస్ వివరాలు చూసుకుంటేనండి, 1014 గజాలు వచ్చేసి మనకి 52 లక్షలు అయితే వస్తుందండి. అలాగే 516 గజాలు వచ్చేసి 26 లక్షలకైతే వస్తుందండి. రెండు కూడా అండి మనకి bank auction స్టార్టింగ్ ప్రైజెస్ అండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయండి ఆక్షన్ ప్రైజెస్ అనేది. ఇది మనకి చాలా మంచి properties అండి, చాలా తక్కువ ధరకైతే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో మీలో ఎవరికైనా properties కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి properties ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి.